హాయ్ ఫ్రెండ్స్, మనము Telugu karthelu ఎప్పుడు వస్తాయి, అదేవిధంగా ఏ నెలలో ఏ ఏ కార్తె ఉంటుంది, ఈ కార్తెల గురించి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూడబోతున్నాం. Telugu karthelu మొత్తం మనకి ఎన్ని కార్తెలు ఉన్నాయంటే ఇరవై ఏడు కార్తెలు ఉన్నాయి. సో ఈ కార్తెలు ఎలా వచ్చాయి? మనకి సూర్యోదయం అప్పుడు ఏ కా ఏ నక్షత్రం అయితే చంద్రునికి దగ్గరగా ఉంటుందో ఆ నక్షత్రాన్ని కార్తెగా డిసైడ్ చేశారు. మనకి మొత్తం కూడా ఇరవై ఏడు నక్షత్రాలు అనేవి ఉంటాయి. సో ఈ నక్షత్రాలు సూర్యోదయం అప్పుడు చంద్రునికి ఏ నక్షత్రం దగ్గరగా ఉంటుందో దాన్ని కార్తెగా పెట్టుకున్నారు. అయితే ఈ కార్తెలు ఎవరు ఉపయోగించే వాళ్ళంటే రైతులు ఎక్కువగా ఉపయోగించేవాళ్ళు. సో మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళని అడిగితే మనము ఈ కార్తెల గురించి టకటక చెప్పేస్తారు. ఏ కార్తెలో వర్షం పడుతుంది, ఏ కార్తె ఎలా ఉంటుంది అనేది మొత్తం కూడా వాళ్ళు మనకి నోటిలో నోటి ద్వారానే, I mean కొన్ని సామెతల ద్వారానే మనకి చెప్తారు. అయితే మనకి ఈ ఎవరైతే ఈ వ్యవసాయం చేసే రైతులు ఉన్నారో వీళ్ళు వాతావరణంని అంచనా వేయడానికి వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ ద్వారా ఈ కార్తెలను అనేది సామెతల రూపంలో వాళ్ళు దాన్ని ఎడ్యుకేషన్ సిస్టమ్ అప్పుడు లేదు కాబట్టి సామెతల రూపంలోనే చెప్పుకోవడం జరిగిందనమాట. అంటే వర్షాలు ఏ టైంలో ఏ పంట వేసుకోవచ్చు, ఏది అనుకూలంగా ఉంటుంది, వర్షాలు ఎలా పడతాయి, ఎండలు ఎప్పుడు వస్తాయి అనేది వాళ్ళు ఈ ఏ అయితే మన కార్తెలు ఉన్నాయో వాటిని సామెతల రూపంలో వాళ్ళ యొక్క జ్ఞానాన్ని పంచుకున్నారనమాట. సో పలానా కార్తె అని చెప్పగానే వాళ్ళు దాని మీద ఒక సామెత అనేది ఉంటుంది. ఆ సామెత వినగానే ఈ కార్తె ఎటువంటిది అనేది అర్థమవుతుంది అనమాట. అయితే ఇప్పుడు మనము మనకున్నటువంటి మొత్తము ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు కార్తెలు అనేది రావడం జరిగింది. అశ్విని కార్తె నుంచి భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తర హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తర శ్రవణం, ధనిష్టం, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి. అశ్విని కార్తె నుంచి మనకి రేవతి నక్షత్రం వరకు మనకు మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఇరవై ఏడు నక్షత్రాలను ఇరవై ఏడు కార్తెలుగా చేశారు. సో ఒక్కొక్క కార్తె గురించి మనము ఇప్పుడు చూద్దాం.
Welcome back to our YouTube channel. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
సో మనకి ఇక్కడ ఫస్ట్ కార్తె వచ్చేసి అశ్విని కార్తె. అశ్విని కార్తె ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఏప్రిల్ పద్నాలుగున స్టార్ట్ అవుతుంది. ఈ అశ్విని కార్ అశ్విని కార్తె ఏదైతే ఉందో ఈ అశ్విని కార్తెలో కానీ వర్షాలు కానీ పడ్డాయంటే మనకి మొత్తం నష్టమే జరుగుతుంది. దానికి ఒక సామెత ఉంది, అశ్విని కురిస్తే అంతా నష్టం, అప్పులు ఖాయం. ఇంకొకటి ఏంటంటే అశ్విని కురిస్తే అడుగు తడవదు. అంటే అశ్విని కార్తెలు కానీ వర్షాలు పడ్డాయంటే మనకి ముప్పై అని అర్థం. ఇది ఏప్రిల్ పద్నాలుగున స్టార్ట్ అవుతుంది. తర్వాత భరణి కార్తె. భరణి కార్తె ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఏప్రిల్ ఇరవై ఏడో తేదీన స్టార్ట్ అవుతుంది. ఒకరోజు అటు ఇటు ఉంటుందన్నమాట. సో ఏప్రిల్ ఇరవై ఏడు. సో ఈ భరణి కార్తెకి సామెత ఏముందంటే భరణి ఎండకి బండలు పగులుతాయి. భరణి ఎండకి బండలు పగులుతాయి. ఇది దాని యొక్క సామెత. సో భరణి కార్తె వినగానే ఓ ఎండలు ఎక్కువగా ఉంటాయని అర్థమవుతుంది. తర్వాత కృతిక. కృతిక అనేది మే పదకొండున స్టార్ట్ అవుతుంది. తర్వాత రోహిణి. రోహిణి కార్తె పెద్దోళ్ళు చెప్పేది వినుంటారు చాలామంది, రోహిణి కార్తె రోహిణి కార్తె అని. మే ఇరవై ఐదో తేదీన మనకి రోహిణి కార్తె స్టార్ట్ అవుతుంది. రోహిణి కార్తెకి పెద్దవాళ్ళు పెట్టుకున్నటువంటి ఒక సామెత ఏముంది అంటే రోహిణి ఎండకు రోళ్ళు పగుళ్ళును. రోహిణి కార్తెకి రోళ్ళే పగులుతాయి అంట, అంత ఎండ ఉంటుంది, భారీ ఎండ అని. మృగశిర. మృగశిర వచ్చేసి జూన్లో స్టార్ట్ అవుతుంది. జూన్ ఎనిమిది నుంచి మృగశిర అనేది మనకు ఉంటుంది. మృగశిరకి వర్షాలు పడ్డాయంటే ముల్లోకాలు కూడా చల్లబడతాయంట. అంటే మృగశిర అంతకు ముందంతా మనకి ఎండ హెవీగా ఉంటుంది కదా అప్ టు జూన్ దాకా. దాని తర్వాత పడే వర్షం వల్ల మనకి ముల్లోకాలు చల్లబడినంటే ఆ వర్షం అనేది మనకి ఎండని కంట్రోల్ చేస్తుందని అర్థం. అయితే ఈ మృగశిరలో కానీ వర్షం పడిందంటే ఐదు కార్తెలు అంటే ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక మక వరకు కూడా వర్షాలు పడుతూనే ఉంటాయంట. ఇంకొకటి ఏంటంటే మృగశిర వర్షిస్తే మక గర్జిస్తుంది. మృగశిరలో కానీ వర్షం కానీ బాగా పడిందంటే మక కార్తెలో బీభత్సమైన వర్షం అనేది పడుతుందని అర్థం. తర్వాత ఆరుద్ర. ఆరుద్ర అనేది జూన్ ఇరవై రెండున స్టార్ట్ అవుతుంది. ఆరుద్రలో కానీ వర్షం కానీ కురిసిందంటే ఆరు కార్తెలు కురుస్తాయంట వరుసగా.
ఆరుద్ర వాన ఆదాయాల బాన. ఆరుద్ర వానకి ఆముదాలు పండుతాయి. ఆరు కార్తెలు పోతే ఆరుద్ర దిక్కు. ఆరుద్ర ఉరిమితే ఆరు వానలు పడతాయి. ఇలాంటి రకరకాల సామెతలు అయితే పెద్దవాళ్ళు అప్పుడు వ్యవసాయానికి ఉపయోగించుకున్నారు వాతావరణాన్ని అంచనా వేయడానికి. తర్వాత మనకి పునర్వసు. పునర్వసు అనేది మనకి జూలై ఆరో తేదీన స్టార్ట్ అవుతుంది. తర్వాత పుష్యమి. పుష్యమి వచ్చేసి మనకి జూలై ఇరవయో తేదీ. సో పుష్యమికి ఆర్తికి సంబంధించి ఒక సామెత అయితే ఉంది. పుష్యమి కురిస్తే పూరేడు పెట్ట అడుగైనా తడవదు. అంటే పుష్యమిలో ఏదైనా వర్షం పడిందంటే అది పూరేడు అంటే అది ఎక్కడుంటుందంటే చిన్న గుంతలాగా చేసుకొని ఉంటుందన్నమాట గ్రౌండ్ మీద. సో దాని కింద అయినా అడుగైనా తడవదు, అంటే వర్షం అనేది తుంపర తుంపరలుగా పడతాయని దాని అర్థం. తర్వాత ఆశ్లేష. ఆశ్లేష అనేది ఆగస్టు మూడో తేదీన స్టార్ట్ అవుతుంది. సో ఆశ్లేష ఆశ్లేషకు సంబంధించి ఏమేమి సామెతలు ఉన్నాయంటే ఆశ్లేష కురిస్తే ఆరోగ్యం, ఆశ్లేష వాన అరికాలు తేమ. సో కొన్ని వర్షాల వల్ల మనం వ్యాధుల బారిన పడుతుంటాం, సీజనల్ డిసీజెస్ అనేది వస్తుంటాయి అన్నమాట. కానీ ఈ ఆశ్లేషలో పడ్డ వర్షానికి మనం ఆరోగ్యంగా ఉంటాము. అదేవిధంగా ఆశ్లేషలో పడే వానలు ఎలా ఉంటాయంటే అరికాలు తేమ, అంటే జస్ట్ ఒక మనకేదో తేమ కల్లాపు చల్లిన విధంగా ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుందని దాని అర్థం. తర్వాత మక. మక అందరూ వినే ఉంటారు. మకా వచ్చేసి ఆగస్టు పదిహేడున మనకి స్టార్ట్ అవుతుంది. సో మకాకి ఏమేమి సామెతలు ఉన్నాయంటే మక మానికంత చెట్టు అయితే కార్తీకానికి కడవంత గుమ్మడికాయ అంటూ. మక మానికంత చెట్టు అయితే కార్తీకానికి కడవంత గుమ్మడికాయ. మకలో విత్తనాలు చల్లితే మచ్చలు కనపడతాయి. మకలో పుట్టి పుబ్బలో మాడినట్లు. అంటే దీని అర్థం ఏంటంటే మక కార్తీక్ వచ్చేసరికి ఆల్రెడీ అది మనం వేసిన పంట అనేది కొంత పెరిగి ఉండాలి, అప్పుడే ఆ పడిన వర్షాలకి ఇంకా అది పెద్దగా అవుతుంది. ఒకవేళ మీరు అప్పుడు కానీ విత్తనాలు కానీ చల్లారనుకోండి మచ్చలు కనపడతాయి. మొక్కలో విత్తనాలు చల్లితే మచ్చలు కనపడతాయి. తర్వాత పుబ్బ. పుబ్బ అనేది ఆగస్టు ముప్పై ఒకటిన స్టార్ట్ అవుతుంది. సో ఈ పుబ్బకి సంబంధించి ఏమేమి సామెత ఉందంటే పుబ్బలో చల్లినా బూడిదలో చల్లినా ఒకటే, పుబ్బ రేగినా బూతు రేగినా నిలవదు, పుబ్బలో పుట్టి మకలో మాడినట్లు, పుబ్బలో పుట్టెడు చల్లే కంటే మకలో మానెడు చల్లడం మేలు.
ఇప్పుడు దీన్ని బట్టి అర్థమైంది, పుబ్బ టైంలో మనం ఎటువంటి విత్తనాలు పంటకి చల్లకూడదు, ఏ పంట కూడా ఆ టైంలో వేయకూడదు అనే దాని అర్థం. సో పుబ్బ కూడా వర్షాలు అనేది ఎక్కువగా పండు పడతాయి అన్నమాట. తర్వాత ఉత్తర కార్తె. ఉత్తర చూసి ఎత్తర గంప, విశాఖ చూసి విడవర కొంప అనే సామెత అనేది ఉంది. అయితే ఉత్తర కార్తె సెప్టెంబరు పదమూడున స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇంకొక సామెత ఏంటంటే ఉత్తర ఉరిమిన త్రాచు తరిమిన తప్పదు, ఉత్తర పదునుకి ఉత్తర పదును ఉలవకు అదును, ఉత్తరలో ఊడ్చే కంటే గట్టు మీద కూర్చొని ఏడ్చేది మేలు. సో ఇలాంటి సామెతలు అనేవి ఉన్నాయి. సో ఈ ఉత్తర కార్తెలో ఎక్కువ ఏ పంట వేస్తారని మనకి వీళ్ళు సూచిస్తున్నారంటే ఉలవ. సో ఉలవ కానీ వేసారంటే బాగా పండుతుంది అని దాని అర్థం. తర్వాత హస్తకార్తె. హస్తకార్తె అనేది సెప్టెంబర్ ఇరవై ఏడున స్టార్ట్ అవుతుంది. సో హస్తకార్తెకి సంబంధించి మనము కొన్ని సామెతలు అనేది చూస్తాం. హస్తలో అడ్డెడు చల్లే కంటే చిత్తలో చిట్టెడు చల్లేది మేలు. హస్తలో చల్లితే హస్తంలోకి రావు. హస్తకార్తెలో వానొస్తే అడుగకనే గొర్రెలు కట్టు. అంటే ఈ హస్తకార్తెలో మన ఏదైనా పంట కానీ మనం వేసామంటే హస్తంలో కూడా రావు అని దాని అర్థం. అంటే ఆ టైంలో వేసామంటే పంట చేతికి రాదని అర్థం. తర్వాత చిత్తకార్తె అక్టోబర్ పదకొండు. సో ప్రతి ఒక్కరు వినుంటారు ఈ చిత్తకార్తె అనేది. చిత్త కురిస్తే చింతలు కాయను, చిత్త చినుకు తన చిత్తమున్న చోట పడును. అంటే ఎక్కడ వర్షం అక్కడే పడుతుంది అనమాట చిత్తకార్తెలో. అదేవిధంగా చిత్తలో చల్లితే చిత్తుగా పండును. చిత్తలో ఏదైనా మనం పంట వేస్తే భయంకరంగా పండుతుందని దానికి అర్థం. సో ఇలాంటి సామెతలు చాలా ఉన్నాయి. రైతులు వ్యవసాయ వాతావరణ విజ్ఞానాన్ని కార్తెలని సామెతల రూపంలో ఈ విధంగా తెలియజేసుకున్నారు. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ మీకు కానీ యూస్ఫుల్గా అనిపించి కొత్త విషయాన్ని మీరు తెలుసుకున్నారు అనిపిస్తే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ను కూడా అందించండి. తర్వాత మిగతా కార్తెలు చూద్దాం. సో స్వాతి కార్తె. స్వాతి కార్తె కూడా మనకి వర్షాలు అనేవి భయంకరంగా పడతాయి. అక్టోబర్ ఇరవై ఏడున కార్తె స్టార్ట్ అవుతుంది. స్వాతి కురిస్తే భీతి కలుగును. అంటే స్వాతిలో పడే వర్షాలకి భయం వేస్తుందని అర్థం.
స్వాతి వానకి సముద్రాలు నిండును. స్వాతి సముద్రాన్ని చంకన పెట్టుకొస్తుంది. అంటే స్వాతి వానకి సముద్రాలు నిండు అంటే వర్షాలు ఎలా పడతాయో మీరు ఆలోచించుకోండి. ఇంకా విశాఖ విశాఖ వచ్చేసి నవంబర్ పదహారున స్టార్ట్ అవుతుంది. సో ఈ విశాఖ వర్షం వ్యాధులకు హర్షం. సో ఈ విశాఖలో పడే వర్షాలకి ప్రతి గ్రామంలో కూడా ఎక్కువ సీజనల్ డిసీజెస్ అంటే వైరల్ ఫీవరు, తర్వాత జలుబు, దగ్గు ఇలాంటి రోగాలన్నీ ఈ వర్షాలకి ఈజీగా స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. తర్వాత విశాఖ కురిస్తే పంటకి విషమే. ఆ టైంలో కానీ పంట మీకు వర్షం కానీ కురిసిందంటే ఆ పంట అనేది నాశనం అయిపోతుందని దాని అర్థం. తర్వాత అనురాధ కార్తె అనురాధ కార్తె నవంబర్ ఇరవైన స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీరు చూస్తే నవంబర్ పదహారు నుంచి నవంబర్ ఇరవై అంటే నాలుగు రోజులే ఉంది. కార్తె అనేది కొన్ని నాలుగు రోజులు, పద్నాలుగు రోజులు, ఇరవై ఒక్క రోజు, అదేవిధంగా అవర్స్లో six hours, eight hours, ten hours కూడా ఉంటుందన్నమాట. తర్వాత అనురాధ కార్తెకి సామెత ఏముందంటే అనురాధలో కురిస్తే మనోరోగాలు పోతాయి. విశాఖలో వర్ష వ్యాధులు వస్తాయి, అనురాధలో రోగాలు అనేవి మనోరోగాలన్నీ పోతాయి. జ్యేష్ఠ జ్యేష్ఠ వచ్చేసి డిసెంబర్ మూడో తేదీన స్టార్ట్ అవుతుంది. తర్వాత మూలకార్తె మూలకార్తె డిసెంబర్ పదహారున స్టార్ట్ అవుతుంది. సో మూలకార్తెకి సామెతలు ఏమన్నాయంటే మూలకార్తెకి వరి మూలన చేరుతుంది. మూలలో చల్లిన ఉలవలు మూడు కాయలు ఆరు పువ్వులుగా పండును. అంటే ఈ మూలకార్తెలో కూడా ఉలవ అనేది వేసుకోవచ్చు అని దాని అర్థం. పూర్వాషాఢ డిసెంబర్ ఇరవై తొమ్మిదిన స్టార్ట్ అవుతుంది. ఉత్తర ఆషాఢ జనవరి పదకొండున స్టార్ట్ అవుతుంది. శ్రవణం జనవరి ఇరవై నాలుగు. ధనిష్ట ఫిబ్రవరి ఆరో తేదీన స్టార్ట్ అవుతుంది. శతభిష శతభిష వచ్చేసి ఫిబ్రవరి పంతొమ్మిదిన స్టార్ట్ అవుతుంది. పూర్వభద్ర పూర్వభద్ర వచ్చేసి మార్చి నాలుగో తేదీ. ఉత్తరభద్ర మార్చి నాలుగు. ఇక్కడ మీరు గమనిస్తే ఈ పూర్వభద్ర ఉత్తరభద్ర అనేది అవర్స్లోనే ఉంటుందన్నమాట ఈ కార్తె అనేది. తర్వాత రేవతి నక్షత్రం మార్చి ముప్పై ఒకటి. సో రేవతి నక్షత్రంకి ఏం సామెత ఉందంటే రేవతి వర్షం రసమయం రమణీయం. అంటే రేవతిలో కానీ వంట వర్షం కానీ పడితే అది చాలా మంచిది అని దాని అర్థం. రేవతి వర్షం అన్ని పంటలకు రాణింపే, రేవతి వర్షం సర్వ సమస్యలకు రాణింపే. అంటే రేవతిలో పడిన వర్షం చాలా మేలు కలుగుతుందని ఆ రైతులు ఈ విధంగా సామెతల రూపంలో కార్తెలని తెలియజేశారు. సో ఇవి కానీ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క సపోర్ట్ అందించండి. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి friends. Thanks for watching. Have a nice day.